మన చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా అవసరం ఇది మన ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా మంచి వాతావరణం కలిగి ఉండడానికి సహాయపడుతుంది మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రోజు ఉదయం ఎన్జీ కాలేజీ గ్రౌండ్ ను సందర్శించిన మంత్రి ప్రక్కనే ఉన్న కంపౌండ్ వాల్ పక్కన స్థానికలు వేయడం వల్ల డ్రైనేజీ మొత్తం నిండిపోయి ఉన్న పరిసరాలను పరిశీలించారు చెత్తమయంగా తయారైన ఈ ప్రాంతంలో వెంటనే డ్రైనేజీపై వాల్స్ నిర్మించి చెత్త నిండకుండా చూడాలని మున్సిపాలిటీ అధికారులను ఆదేశిస్తూ స్థానికులకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరిన మంత్రి కోమటి రెడ్డి వెంకట్రెడ్డి అది వస్తుంది మున్సిపాలిటీ ఆడికెళ్ళి ఆట వస్తుంది తడి పట్టుంది తెలిది అలా కియా ఇట్లా పడే చైనా మనసు వేల మంది పోతారు ఇక్కడ వేల మందిని ఆడతారు ఈ వాదరం కూడా నీకు వస్తుంది అనుకుంటున్నావా ఈ రోగాలు నీకు కూడా వస్తాయి రోజు ఆట వస్తుంది నిధులు పడుతుంది డెబ్బై లక్షలు పట్టి చెత్త పుట్టలు కూడా ఆర్డర్ ఇచ్చినా అని ఇట్లా మంచిది కాదు ఇది

నేను నటించిన గవర్నమెంట్ పైసలు కాదు ఎవ్రీ డే క్లీన్ చేయాలి ఇది డ్రైనేజ్ పోల్ కావాలి ఇది చెట్లు పెట్టాలి ఇరవై తారీఖులే చెట్లకు ఇంకో కమిషనర్ వస్తాడు నీ పేరు ఇంకొక కమిషనర్ వస్తాడు